ప్రస్తుతం మనతో బీఆర్ఎస్ జనగామ ఎమ్మెల్యే palla rajeshwar reddy గారు ఉన్నారు. ధర్నాలో పాల్గొనడం జరిగింది. చెప్పండి సార్, అంటే ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ మీరు అందరూ కూడా ధర్నా నిరసన వ్యక్తం చేస్తున్నారు, దీనివల్ల ప్రయోజనం ఉంటుంది అనుకుంటున్నారా? ముందుకు ఎలా వెళ్ళబోతున్నారు?
ఖచ్చితంగా రాష్ట్రంలో గిరిజనులకు సంబంధించిన భూమిని గుంజుకుంటున్న సందర్భంగా గిరిజనులు 45% ఉన్న మహబూబాబాద్ జిల్లా, మహబాద్, డోర్నకల్లు, ఇల్లందు చుట్టుపక్కల మొత్తం వాళ్ళందరూ కూడా మా సంఘీభావం తెలియజేయాలని చెప్పేసి భావిస్తున్నారు. లగచర్లకే వెళ్ళి చెప్దామంటుంటే లగచర్లలో రానివ్వట్లేదు. ఒక కాంగ్రెస్ నాయకులకు తప్ప మిగతా వాళ్ళు ఎవరు, పోలీసులు తప్ప ఎవరికి రానియట్లేదు. వాళ్ళని కూడా అక్కడి నుంచి వెళ్ళి ఒకవేళ వీళ్ళు పోదాం అనుకుంటుంటే వాళ్ళు కూడా ప్రజలందరూ కూడా వాళ్ళని మాత్రం కాంగ్రెస్ వాళ్ళని రానియట్లే. ఈ సందర్భంగా వాళ్ళ యొక్క బాధను ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ ఎన్హెచ్ఆర్సీ మిగతా అన్ని సంఘటనలు చెప్పిన తర్వాత ఎక్కడి ప్రాంతంలో అక్కడ లగచర్ల గిరిజనులకు ఇక్కడ ఉన్న గిరిజనుల సంఘీభావం తెలవడం కోసం అని చెప్పి ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ మొత్తం ఇక్కడున్న లంబాడా సోదరులు కానీ అక్కడున్న లంబాడా సోదరులు కానీ చాలామంది కూడా భూమి తక్కువగా ఉండి ఆ భూమి మీదనే తమ యొక్క జీవితం ఆధారపడ్డ వాళ్ళు. రెండు పంటలు పండుతున్న దాన్ని మేము ఇవ్వమని వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళ మీద చేసిన అరాచకాలు, అకృత్యాలు, రాత్రిపూట కరెంటు తీసేసి, ఇంటర్నెట్ తీసేసి, చీకట్లో ఆడవాళ్ళ మీద అకృత్యాలు చేసి మగవాళ్ళందరినీ కూడా ఇలా అరెస్ట్ చేయడం అనేది మొత్తం యావత్తు గిరిజన లోకం మొత్తం కూడా వాళ్ళ సంఘీభావంగా ఉన్నది. అందులో భాగంగానే ఇలా మహబూబాబాద్లో ఉన్న గిరిజన మొత్తం కూడా గిరిజన మిత్రులందరూ కూడా అక్కడున్న గిరిజన మిత్రుల సంఘీభావం తెలియజేస్తుండ్రు. వారికి brs party ఇలా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నది.
అంటే గతంలో వీళ్ళ మీద జరిగిన దాడులు ఇవన్నీ ఎటెళ్ళిపోయాయి, ఈ సంవత్సర కాలంలోనే వీళ్ళకి గుర్తొస్తున్నారా గిరిజనులు అని వాళ్ళు ముఖ్యంగా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు, దానికి మీ సమాధానం?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా దాడులు చేయలే. బీఆర్ఎస్ ప్రభుత్వం దాడులు చేస్తే ఇవాళ వాళ్లకు ఎప్పుడు కూడా వాళ్ళు నిరసన తెలియజేసే హక్కు ఉన్నది కాబట్టి చేసిండ్రు. ఎవరి మీద ఎప్పుడు దాడులు చేసినా కూడా నిరసన తెలియజేయడం అనేది ఆ నిరసన బాధిత రైతులు కానీ గిరిజనులు కానీ చేయాలి. వారికి ప్రతిపక్ష పార్టీలుగా ఉన్న వాళ్ళందరూ కూడా అండగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఆనాడు మేము చేయలేదు కాబట్టి మీరు ఇవాళ చేయకూడదని చెప్పేసి అనడం కరెక్ట్ కాదు. మీరు చేయకపోతే మీ తప్పు. ఇవాళ గిరిజనుల యొక్క హక్కులు కాపాడడం మా బాధ్యత, బీఆర్ఎస్ పార్టీగా మా బాధ్యత. కాబట్టి మేము మహబూబాబాద్లో చేస్తాం, లగచర్లలో చేస్తాం, హైదరాబాద్లో చేస్తాం, ఎక్కడైనా కూడా ఖచ్చితంగా చేస్తాం.
ప్రతిపక్షంగా మీ గొంతు ఎక్కడైనా వినిపించే హక్కు మీకు ఉంది అంటారు, అంతేనా?
100% ప్రతిపక్ష బాధ్యతే అది. ఎవరికైతే ప్రజల యొక్క ఇబ్బందులు జరుగుతాయో వాళ్ళ యొక్క ఇబ్బందులను ప్రజల దృష్టిని ప్రభుత్వ దృష్టికి తీసుకోపోవడమే మా బాధ్యత. కాబట్టి ఖచ్చితంగా బరాబరిగా చేస్తున్నాం, చేస్తాం.
చూస్తున్నారుగా, ప్రతిపక్షంగా రాష్ట్రంలో ఎక్కడ ప్రజలకు అన్యాయం జరిగినా వాళ్ళ వైపున గొంతుగా నిలబడే బాధ్యత మాది ఉందంటూ చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV.